హాయ్ వివర్స్ నేను మీ డాక్టర్ ఎంజెడ్ ఏ అస్కరి ఎండి యునాని నేను యునాని ఎండి నందమూరి తారక రామారావు హెల్త్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ విజయవాడ నుండి చేశానండి గత ముప్పై సంవత్సరాల నుండి నేను హైదరాబాద్ నాంపల్లిలో ప్రాక్టీస్ చేస్తున్నాను మగవాళ్ల సమస్యలు యుక్త వయసు నుండి ముసలి వారి వరకు నేను చూస్తాను ట్రీట్ చేస్తుంటాను అంగస్తంభన సమస్య శీఘ్ర ఇసుకలను ఉన్న సమస్య సెన్సిటివ్ పెన్నిస్ వీర్య కణాలు తగ్గిపోవటం మూత్రం ద్వారా వీర్యం బయటికి పోవుట అమ్మాయితో మాట్లాడిన అమ్మాయి గురించి ఊహించిన రెండు మూడు చుక్కలు బయటికి రావటం లేకుంటే మొత్తం వీర్యమే బయటికి రావటం ప్రీకం సెన్సిటివ్ పెన్నిస్ పార్ట్నర్ చేయి తగలగానే పార్ట్నర్ మన అంగానికి ముట్టుకోగానే వీర్యం బయటికి వెళ్ళిపోవటం సెన్సిటివ్ పెన్నెస్ అంట దానికి చూస్తాను వారికోసిల్ బీజకోశాల్లో వేస్ మీద వాపులు రక్తనాళాల మీద వాపు దాని వాస్ పాడైపోవడం వేరికోసిల్ అంటే బీజకోశాల నుండి ఇంప్యూర్ బ్లడ్ మన గుండె వైపు తీసుకెళ్లే రక్తనాళాలు లో వాపు దాని వాస్ పాడైపోవడం వల్ల వాపు వస్తే దానికే వారికోసిల్ అనే వ్యాధి అంటారు ఇప్పుడు వెరికోసిల్తోనే నష్టాలు ఏంటి దాంతో నచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి చెప్తాను నేను యాక్చువల్గా ఇది లెఫ్ట్ సైడ్ కామన్ నైన్టీ పర్సెంట్ లెఫ్ట్ సైడ్ వస్తుంది బీజకోశాలు మన టెస్టికస్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది కామన్ టెన్ టు ట్వంటీ పర్సెంట్ రైట్ సైడ్ కూడా రావచ్చు కొందరికి రెండు వైపులు వస్తుంది బై అంటారు దీనికి గ్రేడ్స్ ఉంటాయి ఫోర్ గ్రేడ్స్ వరకు పోతుంది ఇది దీనివల్ల జరిగే పెద్ద నష్టాలు ఏంటిదండి ముఖ్యంగా ఇది చాలా రోజులు ఉంటే ఈ సమస్య దానివల్ల పెద్ద నష్టం ఏంటంటే మన బీజకోశాలు టెస్టికల్ గోటిలు ఉంటాయి కదండి ఆ గోటిలు సైజులు అయిపోతాయి రెండోది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమ అంటే అంగస్తంభన సమస్య వస్తుంది వీనోజెనిక్ ఈ సమస్య వేరికోసిల్ వల్ల కూడా రావచ్చు అలాగే మూడోది సంతానలేమి సమస్య అంటే సంతాన వైఫల్య సమస్య వీర్యంలో స్పంస్ తగ్గిపోవుట వీర్య కణాలు తగ్గిపోవుట అందువల్ల ఏమవుతుంది సంతానం కలగదు సంతాన వైఫల్య సమస్య నాలుగోది సెక్స్ హార్మోన్స్ అంగానికి ఇలా స్తంభింపజేసే హార్మోన్ అంటే అంగానికి మొగ మగాడికి అంగానికి గట్టిగా రౌతుగా రాయిలగా ఇలా నిలబెట్టే హార్మోను టెస్టోస్టిరాన్ హార్మోన్ ఈ హార్మోన్ తగ్గిపోతుంది వేరికోసిల్ వల్ల ఇంకో నష్టం ఏంటంటే అప్పుడప్పుడు లేదు ఎప్పుడో ఒకసారి సివియర్గా పెయిన్ వస్తుంది నొప్పి నొప్పి భరించలేనంత నొప్పి రావచ్చు ఈ ఐదు నష్టాలు ప్రాబ్లమ్స్ రావచ్చు కోసిల్ వల్ల సర్జరీ లేకుండా దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది బాగా ముదిరిపోయినప్పుడు చెప్పలేము ఒక పది పర్సెంట్ సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది కానీ బైలాటరల్ ఉన్నా కూడా దీనికి సర్జరీ అవసరం ఉండదు విథౌట్ సర్జరీ కోసం ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళైనా మన తెలుగు రాష్ట్ర ఉభయ రాష్ట్రాల్లో ఉన్నా లేకుండా మన ఇండియాలో ఏ మూలాన ఉన్నా మీరు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో సలహా తీసుకొని మీరు మందులు తెప్పించుకోవచ్చు లేదా నేరుగా వచ్చి చూపించుకొని మీరు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అప్పటివరకు నాకు సెలవు ఇవ్వండి మీ డాక్టర్ అస్కరి ఎండి యునాని